జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ప్రతినిత్యం ఒక ఆరోపణలు విచ్చలవిడిగా వినబడేవి. ఎల్లో మీడియా అయితే పొద్దున్న లేస్తే చాలు పేపర్లో, ఇటు ఈనాడులో అయినా సరే, ఇక ఎల్లో ఛానల్స్లోనైనా సరే ఒక మాట గట్టిగా వినబడేది. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని పూర్తిగా భ్రష్టు పట్టిస్తున్నారు, శ్రీలంకని చేస్తున్నారు, అప్పులో ఉబ్బిలో నింపారు, jagan చేతికి రాష్ట్రం వెళ్ళడమే ఘోరం నేరం అనేటట్టుగా ఒక చాలా గొప్పగానే ప్రచారం చేశారు ఎల్లో మీడియా. కానీ కట్ చేస్తే ఇప్పుడు అధికారంలోకి కూటమి నేతలు వచ్చారు. ఏ వ్యక్తులకైతే కూటమి అధికారంలోకి రావాలని ఎల్లో మీడియా అనుకుందో ఆ వ్యక్తులు ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళ వాళ్ళే అధికారంలో ఉండడం. కట్ చేస్తే మరి వాళ్ళు గతంలో మాట్లాడిన మాటలకు ప్రస్తుతం వాళ్ళు చేస్తున్న పనులు, అలాగే వాళ్ళు చెప్తున్న మాటలు, ఈ రెండింటిని చూస్తుంటే విచిత్రం కలుగుతుంది. అలాగే నిజంగా ఇది ధర్మమేనా అనిపిస్తుంది. ఏందయ్యా అంటే andhra pradesh లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు తాను మద్యం నియంత్రణ అనే ఒక పాలసీని తీసుకొచ్చారు. ప్రజలు విచ్చలవిడిగా మద్యానికి బానిసలై డబ్బులు భారీగా డబ్బులు అంతా కూడా మద్యం మీద పోసి తాగుతున్నారు. ఆ తాగినాక దానివల్ల సమస్యలు వచ్చి మనిషి కూడా చనిపోయే పరిస్థితికి వస్తుంది. ఇంట్లలో విషాదం నింపుతున్నారు. ఇవన్నిటి వల్ల ఏకంగా మద్యాన్ని సామాన్యుడికి, అంటే చిన్న చితకా పనులు చేసుకునేవాడికి, సామాన్యుడికి మద్యాన్ని దూరం చేసే కార్యక్రమం, తద్వారా ఆ అలవాటే మాంతారు అని jagan అనుకున్నారు. కానీ అది అనుకున్న స్థాయిలో విజయం సాధించలేకపోయారు. ఆ మద్యం సంబంధించిన కాన్సెప్టులు, మద్యం అనేది చాలా దారుణమని ఆ మద్యాన్ని ఆపే ప్రయత్నంలో భాగంగా విపరీతంగా రేట్స్ను పెంచే కార్యక్రమం చేశారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు రేట్లు పెంచి మద్యం కాస్తో కూస్తో ఆర్థికంగా రాష్ట్రానికి రావాల్సిన డబ్బులు వస్తున్నప్పటికీ తాగాల్సిన సంఖ్య తగ్గే ప్రయత్నం చేసే కార్యక్రమం చేశారు. ఇక్కడ రెవెన్యూ పరంగా jagan సక్సెస్ అయ్యారు. కానీ మద్యం పాలసీలో మాత్రం తాను ఇంప్లిమెంట్ చేసిన విధానంలో మాత్రం కాస్త ఇబ్బందులు వచ్చిన మాట వాస్తవం. ఇక్కడ Chandrababu Naidu సరే అధికారంలోకి 2024లో మొన్న 3 నెలల క్రితం తాను కూటమిగా జతకట్టిన వీళ్ళు అధికారంలోకి అయితే వచ్చారు. వీళ్ళు గతంలో మద్యంపై చాలా కుంభకోణాలు చేశారు. jagan డబ్బులు దొప్పుతున్నారు మద్యం మీద అన్నారు, నానా రచ్చ చేశారు. మరి వీళ్ళు అధికారంలోకి వచ్చాక వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది మాత్రం ఒక్కసారి చూస్తే నిజంగా సిగ్గుతో తలదించుకోక కూటమి నేతలు తప్పని పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. కొత్త మద్యం విధానం ముసుగులో భారీ దోపిడీకి ముఖ్యమంత్రి chandrababu కొత్తగా తెరలేపారు. అందుకోసం తన ట్రేడ్ మార్క్ శైలి అయిన కన్సల్టెన్సీ ఎంపిక పేరుతో ఓ భారీ ఎత్తుగడ్డ వేసినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే రాష్ట్రంలో ఉన్న మద్యం దుకాణాలను తెలుగుదేశం పార్టీ నేతలు సిండికేట్ గుప్తా ఆధిపత్యం కింద తీసుకునేందుకు పక్కాగా పన్నాగం పన్నారు. ఈ కుట్రకు రాజముద్ర వేయించి అనంతరం మద్యం విక్రయాల పేరుతో భారీగా దోపిడీకి పాల్పడాలి అన్నదే వాళ్ళ మద్యం విధానం రూపకల్పన కోసం కన్సల్టెన్సీ ఎంపిక పేరిట ఒక పెద్ద డ్రామా ఆడుతున్నట్టు సమాచారం అందుతుంది. మద్యం పాలసీ రూపొందించేందుకు కన్సల్టెన్సీ ఎంపిక కోసం ఎక్సైజ్ శాఖ ద్వారా కాకుండా ఏకంగా andhra pradesh Andhra Pradesh urban infrastructure asset management limited APUIMLకు దీన్నంతా కూడా అప్పగించే ఒక టెండర్లను అప్పగించే ఒక కొత్త నూతన కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ గొప్పగా తీసుకెళ్తున్నాం అనేటట్టుగా chandrababu ఒక భారీ ఎత్తున చేస్తున్న ఒక కుట్ర అని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. మద్యం విధానం రూపకల్పనలో APUIMLకు ఎలాంటి అనుభవమే లేదట. కానీ ఎలాంటి అనుభవం లేని ఈ సంస్థకు ఎక్సైజ్ శాఖకు మట్టి అంటకుండా ఈ సంస్థకు కథ మొత్తం ఈ సంస్థ ద్వారా నడిపించేందుకు ఒక chandrababu ఆడుతున్న ఒక ఎత్తుగడ్డగా తెలుస్తుంది. ఈ కన్సల్టెన్సీలకు అనుకూలంగా నిబంధనలకు రూపొందించి పక్కా మ్యాచ్ ఫిక్సింగ్కు పాల్పడుతూ సాగిస్తున్న కుట్రాలో భాగంగా ఇదంతా అని కూడా తెలుస్తుంది. 2014, 2019 మధ్య chandrababu ప్రభుత్వ హయాంలో తెలుగుదేశం పార్టీ నేతలు సిండికేట్గా ఏర్పడి రాష్ట్రంలో యథేచ్ఛగా మద్యం దోపిడీకి పాల్పడిన విషయం మనందరికీ గుర్తు ఉండి ఉంది. కానీ మద్యం దుకాణాలన్నింటినీ తెలుగుదేశం పార్టీ నేతలు గుప్పెట పట్టడంలో పాటు cut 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 repeat మద్యం దుకాణాలన్నింటినీ తెలుగుదేశం పార్టీ నేతలు వాళ్ళ చేతిలో పట్టుకొని పర్మిట్ రూములు ఏర్పాటు చేసుకొని మరి విచ్చలవిడిగా లైసెన్సులు ఇచ్చారు. ఏకంగా 43,000 బెల్ట్ దుకాణాలు ఏర్పాటు చేసి MRP కంటే 25% అధిక ధరలకు విక్రయించి దోపిడీకి పాల్పడ్డ సంగతి ఆనాడు తెలిసిందే. 2,50,000 కోట్ల చొప్పున ఐదేళ్లలో 12.50 లక్షల కోట్లు కొలగొట్టారు. అయితే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ప్రైవేట్ మద్యం దుకాణాల విధానాన్ని పూర్తిగా రద్దు చేసింది. మద్యం దుకాణాలను ప్రభుత్వమే నిర్వహించింది. దాంతో మద్యం దోపిడీకి అడ్డుకట్ట పడిందని చెప్పవచ్చు. ప్రస్తుతం మళ్ళీ chandrababu పాత పద్ధతికి తెరలేపుతూ మద్యం దుకాణాల ద్వారా దోపిడీకి భారీగా స్కెచ్ అయితే గీశారు. మరి ఇప్పుడు ఎల్లో మీడియాకు ఇది కనిపించడం లేదా, వినిపించడం లేదా అనేదే సామాన్యుడి ప్రశ్న. jagan రేట్లు పెంచాడన్నారు. jagan మద్యం దుకాణాలను బంద్ చేసే కార్యక్రమం చేస్తూ ప్రభుత్వమే పూర్తిగా దాన్ని నడిపించే కార్యక్రమం చేసినప్పుడు ఆయన మీద విమర్శలు చేసిన వీళ్ళే ఇప్పుడు jagan ఈ కాదు అని chandrababu తెచ్చిన ఈ పాలసీని మాత్రం ఆహా ఓహో అంటూ ఊదరగొట్టే కార్యక్రమం చేస్తున్న వీళ్ళను ఏమనాలి అంటూ కూడా ఇప్పుడు చాలామంది ప్రశ్నిస్తున్నారు. వాస్తవానికి ఇది కరెక్ట్ అయితే కాదు. ఇలాంటి తప్పులు chandrababu అనేకం చేశారు అధికారంలో ఉన్నప్పుడు. మళ్ళీ ఇప్పుడు ప్రతిపక్షం పోయి మళ్ళీ అధికారంకి వచ్చినాడు కాబట్టి మళ్ళీ తాను అనుకున్నదే యథేచ్ఛగా తాను అదే పద్ధతిలో ముందుకు కొనసాగే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ కొనసాగించే కార్యక్రమంలో భాగంగా జరిగే నష్టం ఎవరికి అంటే ఖచ్చితంగా మళ్ళీ ఆ సామాన్యుడి నెత్తి మీదే పడుతుంది. ఖచ్చితంగా మళ్ళీ అనారోగ్య సమస్యలతో మద్యం విచ్చలవిడిగా తాగి మరణించి మళ్ళీ పాత పద్ధతిలోకే ప్రజానీకం పోయే పరిస్థితి కూడా వస్తుంది అని కూడా చాలామంది ఇప్పుడు గట్టిగానే వాదిస్తున్నారు. ఇక ఇదే కాదు అన్నట్టు ఈ నెల 13న టెండర్ల నోటిఫికేషన్ ఇచ్చిన ప్రభుత్వం బిడ్లు దాఖలు చేసేందుకు 16 వరకు తొలుత గడువు విధించింది. ఆ తర్వాత మరో రోజు పొడిగించి 17లోగా బిడ్లు సమర్పించాలని పేర్కొంది. కేవలం 4 రోజుల గడువు మాత్రమే ఇవ్వడం అంటే ఇతర కన్సల్టెన్సీలు ఏవి కూడా పోటీకి రాకూడదని ఈ ఎత్తుగడ్డ వేసినట్టుగా ఇంతకన్నా స్పష్టంగా మరొకటి ఉంటుందా? అంటే వీళ్ళలో వీళ్ళే లోపల గుట్టు చప్పుడు కాకుండా ఏదో పేరుకు 4 రోజులు అలా ఆప్షన్ పెట్టి ఆ తర్వాత వీళ్ళు వీళ్ళు సదురుకునే కార్యక్రమం ఇది.
బిడ్లను స్వయంగా వచ్చి దాఖలు చేయాలని పేర్కొంది. ఆన్లైన్లో దాఖలు చేసేందుకు అవకాశం కూడా లేదు. పైగా బిడ్లు దాఖలు చేసిన తర్వాత ఒక్క రోజులోనే ప్రజెంటేషన్ ఇవ్వాల్సి ఉంటుందని చెప్పడం విడ్డూరం. ఇవన్నీ కూడా కేవలం ఒక భారీ ఎత్తున దోపిడీకి శ్రీకారం చుట్టడానికి తప్ప మరొకటి కాదు. మద్యం దుకాణాల్లో ఆనాడు 100 కోట్ల టర్నోవర్ ఉండాలట ఖచ్చితంగా. 13 టెండర్లు నోటిఫికేషన్ ఇవ్వడం ఏంది, ఈ 17లోగా బిడ్లు దాఖలైంది, ఆన్లైన్లో కాకుండా బిడ్లు ఆఫ్లైన్లో చేయడం ఏంది? ఇవన్నీ కూడా ఒక పక్కా ప్లాన్తో tdp నేతలు లిక్కర్ సిండికేట్కు తెరిచిన డోర్లుగా ఇదంతా కూడా అభివర్ణించబడుతుంది. ఇవన్నీ కూడా ఎల్లో మీడియాకు తప్పుగా కనిపించవు. పక్కా స్క్రిప్ట్తో ఎవరికి భయపడకుండా అధికారంలో మేమే ఉన్నాం కదా అని చేస్తున్న ఈ తప్పటి అడుగులు రేపొద్దున మళ్ళీ అవి jaganకు ఖచ్చితంగా jagan ప్రభుత్వం వస్తే మళ్ళీ ఇవి తీసే కార్యక్రమాలు ఉంటాయి. ఇదంతా కూడా పేరుకే గొప్ప కానీ చేసే కార్యక్రమాలన్నీ కూడా ఫాల్తూ కార్యక్రమాలని మాత్రం గట్టిగా చెప్పవచ్చు అని కూడా చాలామంది అంటున్నారు.